Hi everyone, welcome to our channel Sree Padma Talks. Pension మీద ఒక బిగ్ అప్డేట్ అనే చెప్పాలి. నేను రీసెంట్గా ఒక ఛానల్లో చూశాను, రెండు లక్షల యాభై వేలు పెన్షన్లు, రెండు లక్షల యాభై పైచిలుకు పెన్షన్లు బోగస్ పెన్షన్లుగా గుర్తించారని చెప్పటం జరిగింది. అది నేను విన్నాను. ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ప్రమాణ స్వీకారం చేశాక మొత్తం అందరికీ పెన్షన్లు అయితే పంపిణీ చేశారండి. వికలాంగులకైతే ఆరు వేలు, ఓల్డేజ్ పీపుల్కి అయితే నాలుగు వేలు, ఒంటరి మహిళలకైతే నాలుగు వేలు, సిఆర్డిఏ పెన్షన్కి ఏమో ఐదు వేలు, అలాగే కిడ్నీ బాధితులకేమో ఐదు వేలు, సామాజిక భద్రత కింద వీల్ చైర్లో ఉన్న వాళ్ళకి పదిహేను వేలు, ఇలా అందరికీ పంచుకుంటూ వచ్చారండి. అయితే చంద్రబాబు నాయుడు గారు అధికారులకు సూచించడం జరిగింది, ఇవన్నీ ఈ పెన్షన్స్ అన్నీ కూడా జెన్యూన్ పెన్షన్సా లేదంటే తప్పుడు ధ్రువపత్రాలు ఏమైనా సమర్పించి ఏమైనా పెన్షన్స్ తీసుకున్నారా, దీని మీద వెంటనే మీరు ఎంక్వైరీ చేయండి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది చెప్పడం జరిగింది. అప్పుడు వాళ్ళు వెంటనే ఒక రిపోర్టు తయారు చేశారు. ఏంటి రిపోర్ట్? రెండు లక్షల యాభై వేలు పైచిలుకు బోగస్ పెన్షన్లు ఉన్న బోగస్ పెన్షన్లు ఉన్నట్టు వాళ్ళు గుర్తించి ఒక రిపోర్ట్ తయారు చేసుకున్నారని. ఏంటి ఆ బోగస్ పెన్షన్లో దేని కింద బోగస్ పెన్షన్గా కన్సిడర్ చేశారు అని అంటే ఆధార్ కార్డులో ఏజ్ అండి, అంటే అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళకే ఓల్డ్ ఏజ్ పెన్షన్ వస్తుంది. వాళ్ళు ఆధార్ కార్డు మార్పించుకుని ఎక్కువ వయసు వేయించుకుని వాళ్ళు ఒక ఆధార్ కార్డు సంపాదించుకుని దాని ద్వారా పెన్షన్ పొందిన వాళ్ళందరినీ పక్కన పెట్టారండి. అలాగే రెండోది ఏంటంటే ఒంటరి మహిళలు. ఒంటరి మహిళలు అంటే ఒక ఒక ఆమె ఉందండి, ఆమె ఆమె ఒక్కతే ఉంది రేషన్ కార్డులో, నేను ఒంటరి దాన్ని, నేను ఒక్కదాన్నే ఉన్నానని చెప్పి రేషన్ కార్డు బేస్ చేసుకుని ఆమె ఒంటరి మహిళ పెన్షన్ నాలుగు వేలు తీసుకోవడం జరిగిందండి. ఆల్రెడీ ఆవిడకి భర్త పిల్లలు ఉన్నారు, అది కూడా గుర్తించారు, అవి కూడా పక్కన పెట్టారండి. అంటే ఒంటరి మహిళ అంటే ఇదే కాదండి, ఎందుకంటే భార్యాభర్తల డిస్ప్యూట్లో విడాకులు తీసుకున్న వాళ్ళైతే వాళ్ళకి ఆల్రెడీ కోర్టు వారు ఒక పత్రం ఇస్తారు. ఆ పత్రమే మీకు అది వాల్యుబుల్, వ్యాలిడిటీ ఉంటుంది. ఎందుకంటే ఆ పత్రం రెడీ పెట్టుకోండి, దగ్గర జాగ్రత్తగా పెట్టుకోండి. అలాగే వికలాంగుల పెన్షన్లు వచ్చేసరికి అవి కూడా ఏవో ధ్రువపత్రాలు, తప్పుడు ధ్రువపత్రాలతో పెన్షన్ పొందారని కూడా పక్కన పెట్టారు. అలాగే సిఆర్డిఏ పెన్షన్ అంటే ఏంటి అంటే సిఆర్డిఏ పరిధిలో ఉన్న వాళ్ళు, అంటే వాళ్ళు సిఆర్డిఏ పరిధిలో ఉన్న వాళ్ళు కొంతమంది ఏం చేశారంటే అంటే అమరావతి రాజధాని కోసం కొంతమంది భూములు ఇచ్చారు. ఆ భూములు ఇచ్చేదానికి వాళ్ళకి నెలకి ఐదు వేలు చొప్పున పెన్షన్ వస్తుంది, దాన్ని సిఆర్డిఏ పెన్షన్ అంటారు. అక్కడ కూడా ఏవో కొన్ని తప్పుడు ధ్రువపత్రాలు సమర్పించి పెన్షన్ తీసుకుంటున్నారు అని చెప్పి అవి కూడా కొన్ని పక్కన అయితే పెట్టారండి. అలాగే అవి కూడా కొన్ని పక్కన పెట్టడం జరిగింది. అలాగే సామాజిక భద్రత కొంత వీల్ చైర్లో ఉన్నది కూడా కొన్ని ఏవో తప్పుడు ధ్రువపత్రాలు వచ్చి అవి కూడా తీసుకుంటున్నట్టు అవి కూడా కొన్ని పక్కన పెట్టారండి. ఇప్పుడు ఇవన్నిటి మీద కూడా ఎంక్వైరీకి వస్తారండి మన ఇంటికి. ఆ ఎంక్వైరీకి వచ్చే టైంలో మనం ఎలా రెడీగా ఉండాలి అనేదానికి నేను చెప్తున్నాను. Aadhaar card first old age people Aadhaar card మీరు ఏదైనా మార్చుకుంటే కనుక ఏ బేసిస్ మీద మీరు మార్చుకున్నారు, మీ ఏజ్ ఎలాగ మీరు మార్చుకున్నారు అంటే, మనకు అప్పట్లో రేషన్ కార్డులు ఉండేవండి. అప్పుడు గవర్నమెంట్, పాత గవర్నమెంట్లో, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ కదా, అలాగే జగన్ గారు వచ్చినప్పుడు కాకుండా అంతకుముందే ఇచ్చారు, ఇచ్చున్నారు రేషన్ కార్డులు. అందులో మన ఏజ్ మెన్షన్ చేసి ఉంటుందండి. అది ఒకటి మీరు దగ్గర పెట్టుకోండి. అలాగే ఓటర్ ఐడి ప్రూఫ్ ఉంటుందండి. మనం వాటర్ ఓటేస్తాం కదా, ఆ కార్డు ఒకటి మీరు రెడీగా పెట్టుకోండి. అప్పుడు వాళ్ళు ఎంక్వైరీకి వచ్చినప్పుడు ఇదిగో నువ్వు ఆధార్ కార్డు ఎందుకు మార్చుకున్నావు నువ్వు అని అడుగుతారు. నువ్వు ఎలా ఏ బేసిస్ మీద నువ్వు ఆధార్ కార్డు మార్చుకున్నావు అని అడిగితే అప్పుడు మీరు ఈ ration card, voter I D card చూపించండి, ముఖ్యంగా ఓల్డ్ ఏజ్ పీపుల్కి. అలాగే వికలాంగులకు వచ్చేసరికి చాలామంది ఏవో తప్పుడు ధృవపత్రాలు సమర్పించే తీసుకున్నారని అంటున్నారు. కాదండి అని అంటున్నారు. అయితే దానికి మీరు రెడీ పెట్టుకోవాల్సినవి ఏంటి అంటే, కొంతమంది అయితే గవర్నమెంట్ హాస్పిటల్ నుంచే తీసుకున్నారు అంటే ఎంత పర్సంటేజ్ వాళ్ళు వికలాంగులు, ఎంత పర్సంటేజ్ ఉంది వాళ్ళకి వికలాంగత్వం అని చెప్పి కూడా వాళ్ళు సర్టిఫికెట్లోనే పర్సంటేజ్లు అవి వేసున్నారు. అవి జ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి వచ్చున్నాయి, అవి మీరు రెడీ పెట్టుకోండి. ఒకవేళ గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకోకుండా అంటే విలేజ్ అంటే మండల్ లెవెల్లో ఒక పిహెచ్సి అని ఒకటి ఉంటుందండి. పిహెచ్సి అనేది ఒక హెల్త్ సెంటర్స్ ఉండేవి. అయితే అక్కడ కూడా గవర్నమెంట్ నుంచి వచ్చి డాక్టర్స్ అక్కడ కూడా కొన్ని వికలాంగుల్ని మొత్తం అంతా పరీక్షించి వాళ్ళకు కూడా సర్టిఫికెట్లు అయితే మంజూరు చేస్తున్నాయండి. అది కూడా వ్యాలిడిటీయే. అది కూడా మీరు ఒకవేళ జీజీహెచ్లో తీసుకోకుండా మీరు మండల్ లెవెల్లో పిహెచ్సిలో తీసుకుంటే కనుక అవి కూడా మీరు జాగ్రత్త పెట్టుకోండి. మీ ఆధార్ కార్డు జాగ్రత్త పెట్టుకోండి. ఇవన్నీ మీరు రెడీగా మీరు పెట్టుకోండి ఎంక్వైరీకి వచ్చినప్పటికీ. అలాగే సిఆర్డిఏ పెన్షన్లు కూడా మీరు నిజంగా గవర్నమెంట్కి ఇచ్చినప్పుడు మనకు ఒక రిసిప్ట్ ఇస్తారు, ఒక చిన్న చిన్న పేపర్ కింద, బాండ్ పేపర్ కింద ఇస్తారు. అవి మీరు సమర్పించండి సిఆర్డిఏ అయితే. వికలాంగులైతే, ఒంటరి మహిళలు అయితే, నిజంగా మీరు ఒంటరి మహిళ అయితే మీరు సింగిల్గా ఉన్న వాటర్ మీరు రేషన్ కార్డు చూపించండి. ఒంటరి మహిళ అనేదానికి ప్రూఫ్ ఏంటంటే రేషన్ కార్డే. అలాగే లేడీస్ ఉంటారు, అంటే భార్యాభర్తలు మధ్యలో డిస్ప్యూట్ వచ్చిందనుకోండి, డిస్ప్యూట్ వచ్చినప్పుడు విక విడాకులు తీసుకుంటారు. ఆ విడాకులు తీసుకున్న టైంలో కోర్టు వారు ఒక పత్రం మనకు మంజూరు చేస్తారు. అది మీరు రెడీ పెట్టుకోండి. అది చూపిస్తే అది వ్యాలిడిటీ ఉంటుంది, ఎందుకంటే కోర్టు వారు ఇచ్చింది కాబట్టి అది వ్యాలిడిటీ ఉంటుంది. అది మీరు చూపించండి. ఇవన్నీ కూడా ఎంక్వైరీకి వచ్చినప్పుడు మీరు సిద్ధం చేసుకోండి. ఆ వన్స్ మన ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేసి నప్పుడు ఇవన్నీ చెప్పండి. ఒకవేళ వన్స్ మనం ఎంక్వైరీ చేసి మన ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేసి వెళ్ళిపోతే కనుక మనది మన పెన్షన్ గాల్లో ఉన్నట్టే. ఎందుకంటే మళ్ళీ ఒక్కసారి పెన్షన్ తీసారా మళ్ళీ అది మళ్ళీ వెనక్కి తెచ్చుకోవడానికి చాలా చాలా టైం పడుతుందండి. చాలా తిరగాలి, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరగాలి, అలాగే సచివాలయాలు, అలాగే పంచాయతీలు, అలాగే మనకి అక్కడ ఉన్న ఎమ్మెల్యేస్ కానీ సర్పంచుల్ని కానీ ఇలాగ అందరి చుట్టూ తిరగాలండి. అలా చేస్తే కానీ చాలా కష్టం అయిపోతుంది ఒక్కసారి కానీ పెన్షన్ మనకు గాల్లోకి వెళ్ళిందంటే. అందుకనే మీరు ఎంక్వైరీకి వచ్చినప్పుడే మీరు ప్రాపర్గా వాళ్ళకి రెస్పాండ్ అయ్యి వాళ్ళకి అన్ని వివరాలు మనం జాగ్రత్తగా ఇస్తే మన పెన్షన్ అయితే భద్రంగా ఉంటుందండి. అది చెప్పడం కోసమే నేను వీడియో చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఒక ఇంటికి రెండు పెన్షన్లు అనేది అప్పుడే కాన్సెప్ట్ వచ్చింది. ఒక ఇంటికి రెండు పెన్షన్లు ఇవ్వని. ఏమండి, ఇదివరకు అయితే జాయింట్ ఫ్యామిలీస్ అండి, ఇప్పుడు అలా లేదు పరిస్థితి. ఎవరికాళ్ళు ఇండివిజువల్ ఫ్యామిలీస్ వచ్చేసాయి. ఎందుకంటే ఒక తండ్రిని ఒక పిల్లోడు, ఒక ఇంట్లో ఒక అతనికి ఒక ఓల్డ్ ఏజ్ పీపుల్ కింద ఇంటి యజమానికి ఒక పెన్షన్ వస్తే తన కొడుకు వికలాంగుడు అనుకో తనకు ఒక పెన్షన్ వస్తుంది. అందుకని రెండు కూడా చూస్తారు. అప్పుడు మీరు ఖచ్చితంగా చెప్పండి. ఎందుకంటే ఈ రోజుల్లో కొడుకులు తండ్రిని చూసే పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే ఆ పరిస్థితులన్నీ మారిపోయాయి. అందుకని ఇప్పుడు ఎవరికాళ్ళే పెళ్లి చేసుకుని బయటకు వెళ్ళిపోతున్నారు. చాలామంది ఓల్డ్ ఏజ్ పీపుల్ని చూశాను, వాళ్ళు ఆ పెన్షన్ మీదే బతుకుతున్నారు. అందుకని మీరు ఇదొక్కటి మీరు ఆ మీ దగ్గరికి ఆఫీసులు వచ్చినప్పుడు ఇదొకటి బాగా ఎక్స్ప్లెయిన్ చేయండి. అలాగే వికలాంగులు కూడా నేను వికలాంగుని కదా అని మీరు కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎందుకంటే మీరు కూడా పెళ్ళయిన తర్వాత మీరు ఫ్యామిలీతో టౌన్కి అవి వెళ్ళిపోతూ ఉంటారు. అక్కడ ఏంటంటే మీ భార్య నా భార్య ఏదో షాపుల్లో చేసుకుంటుందని నేను ఏదో పిల్లల్ని చూసుకుంటున్నాను అనే విషయం వాళ్ళకి అర్థమయ్యేటట్టు అధికారులకైతే చెప్పండి. ఇవన్నీ మీరు ఇంటికి ఎంక్వైరీకి వచ్చినప్పుడు మాత్రం చెప్తేనే మీ పెన్షన్ భద్రంగా ఉంటుందండి. ఒకవేళ మీరు ఏమీ చూపించుకో మీరు చూపించలేదనుకో, ఒక ఎంక్వైరీకి వచ్చినప్పుడు మీరు ఏం చూపించకపోతే మీ పెన్షన్ అయితే కొంచెం గాల్లో ఉంటుంది. అప్పుడు వస్తుందండి, కాకపోతే టైం పడుతుంది. ఈ లోపు మెంటల్ టెన్షన్, ఈ లోపు మనకి టైం పడుతుంది. ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరగాలి, ఈ చుట్టూ తిరగాలి, ఈ చుట్టూ ఒకటి కాదండి. ఇదివరకు అంటే వాలంటీర్స్ ఉండేవారు కాబట్టి వాళ్ళ ద్వారా మనం చేసుకునేవాళ్ళం. అప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాల్సి ఉంది, మనదంతా చూసి మనకు మొత్తం డేటా అవంతా చూసి అలా కన్సిడర్ చేసేవారు. ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. అందుకని దయచేసి మీరు ఎంక్వైరీకి వచ్చినప్పుడు మీరు ప్రాపర్గా రెస్పాండ్ అవ్వండి. మీ దగ్గర జాగ్రత్తగా పత్రాలను చూపించండి. ఈ విషయం మీకు తెలియచేయటం కోసం ఈ వీడియో చేశాను.
ఇంకో విషయం అండి, ఒంటరి మహిళలు అంటే భర్త పోయిన వితంతువులు వితంతువులు ఉంటారు కదండి, వాళ్ళైతే భర్త పోయిన డెత్ సర్టిఫికెట్ ఒకటి రెడీ పెట్టుకోండి.